హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే మష్రూమ్ దమ్ బిర్యానీ చేస్తున్నా. ఏదైనా సరే మా ఇంట్లో చేసేటివే పెడతానండి వీడియోస్. నేను సపరేట్గా అయితే అస్సలు ఏం చెయ్యను. పిల్లలు రోజు వచ్చేవరకు ఏదో ఒకటి చేయమని అడుగుతారనమాట. చేసేటప్పుడు ఇంకెవరన్నా తెలియని వాళ్ళు చూస్తారు కదా, నేర్చుకుంటారు అనేసి పెడతానమాట. అయితే ఇంకా మష్రూమ్స్ ఐదు ప్యాకెట్లు తీసుకున్నాను నేను. తీసుకొని మా అత్తమ్మ నేను తీస్తున్నాం అనమాట. పొట్టు అంటే కాడలు తీసేసుకొని నల్లగా ఉంటాయి కదా, కాడలు తీసిన తర్వాత పొట్టు తీస్తే ఈజీగా వస్తుంది అనమాట, తెల్లగా అవుతాయి మొత్తం. ఇంకా ఒక మష్రూమ్ రెండు ముక్కలు చేసుకొని వేసుకోవాలి, పొట్టు తీసేసి తెల్లగా అవుతాయి అనమాట. తుడిచినా పోదు కదా కొన్నిటికి. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి ఐదు ప్యాకెట్లు. మేము టెన్ మెంబర్స్ కాబట్టి ఇంకా ఐదు ప్యాకెట్లు తీసుకున్నాను నేను. చాలా మంచిది హెల్త్ కూడా మష్రూమ్స్. వెజిటేరియన్ వాళ్ళకైతే ఇక సూపర్ అనమాట అది. ఇంకా పొట్టు మొత్తం తీసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయ్యేలోపు బిర్యానీ మసాలాలు ఒక గిన్నెలో అన్నం వండుకోవడానికి నీళ్ళు ఎక్కువనే పెట్టుకోవాలన్నమాట. గిన్నెలో పెట్టుకొని చెక్క, ఇలాచి, యాలకులు, సాజీరా, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, కొంచెం నిమ్మరసము, కొంచెం నూనె వేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ అవి వేసేలోపు ఇవి ఆనియన్స్ వేగినాయి అనమాట. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు, రెండు కేజీల బియ్యము, హాఫ్ లీటర్ పెరుగులో బిర్యానీ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి. ఆనియన్ చేయించుకున్న తర్వాత కొంచెం నూనె మిగులుతుంది కదా, నూనె కూడా వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. వేసుకొని ఇంకా మసాలా తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి మొత్తం మసాలాలన్నీ పర్ఫెక్ట్ కలిసే వరకు బాగా కలుపుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలకు ఇంకా మనం బిర్యానీ చేసుకునే గిన్నెలకు మష్రూమ్స్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మనం తయారు చేసుకున్న మసాలా వేసుకోవాలి. అందులోనే కలపొచ్చు కదా అనుకోవచ్చు, కానీ మష్రూమ్స్ విరిగిపోతాయి అన్నమాట ఎక్కువసేపు కలిపితే. అందుకే మసాలా తయారు చేసుకుని అలా కలిపితే నీట్గా ఇట్లా విరిగిపోకుండా ఉంటాయి. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, కొంచెం ఇలా పోసుకోవాలి. ఇంకా పోసి నెమ్మదిగా కలుపుకోవాలి, లైట్గా, ఎక్కువ కలపొద్దు. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు మ్యారినేట్ చేసుకోవాలి. మసాలా చూడండి తెల్ల మంచిగా రెడ్గా కనిపిస్తుంది కదా. ఇది పక్కకు పెట్టుకొని ఇంకా వండుకునేటప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని ఇంకా బియ్యం కడుక్కోవాలన్నమాట. బాస్మతి రైస్ టూ కేజీ తీసుకున్నా నేను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకోవాలి బియ్యం. ఇంకా ఎసరు పెట్టుకోవాలి ముందు. ఎసరు పెట్టుకొని ఆ ఎసరు మసిలిన తర్వాతనే మష్రూమ్స్ పొయ్యి మీద పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా ఉడుకుతాయి కాబట్టి. అన్నం అయ్యేలోపు ఉడుకుతాయి అన్నమాట. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇంకా ఎసరు మసులుతుంది కదా, ఇక రైస్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బియ్యం అన్నీ వేసుకొని, ఇంకా బాస్మతి రైసే బియ్యం అన్నీ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఎక్కువ కూడా కలపొద్దు, అన్నం అయ్యేలోపు ఒక రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నానినాయి కదా, విరిగిపోతాయి అన్నమాట రైస్. విరిగిపోకుండా నెమ్మదిగా కలపాలి. అందులో ఏమన్నా ఇక బిర్యానీ ఆకు అవన్నీ ఉంటాయి కాబట్టి ఏమన్నా మా పిల్లలు ఎక్కువ తినరనమాట, అన్నీ ఉంటాయి. అందుకని అవన్నీ ఆ బిర్యానీ ఆకు తీసేసిన నేను. ఇక ఇప్పుడు ఉడుకుతుంది కదా, ఇంకా అన్నం చూసుకోవాలి. ఇది కూడా మష్రూమ్స్ కూడా ఎక్కువ కలపొద్దు, అవి మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది అనమాట, మంచిగా వస్తుంది వాసన అయితే బిర్యానీ అయినట్టుగానే. పెరుగు బ్రౌన్ ఆనియన్స్ తోటే టేస్ట్ అనమాట బిర్యానీకి. అయితే ఇంకా రైస్ అయిందో చూసుకుందాము. ఈ రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలన్నమాట, మళ్ళీ ఎక్కువ కూడా కావద్దు, మెత్తగా అయిపోతుంది. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇంకా అయిందనమాట రైస్. ఇంకా ఇది ఇందులోకి వేసుకోవాలి. ఇంకా నెమ్మదిగా, మరీ ఎక్కువ కలపకుండా నెమ్మదిగా మొత్తం ఒక గిన్నె జల్లిగంట తీసుకొని వాటర్ అంతా తీసేసుకొని వేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత అన్నం రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒక ఇనుప పెనం పెట్టుకోవాలి. గిన్నె కొంచెం అందం లేదనమాట, కొంచెం అడుగు పలసగా ఉంది. అయితే ఇక ఇనుప పెనం పెట్టి దాని మీద పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవాలి అది వేడయ్యేదాకా. తర్వాత ఇంకా రైస్ మొత్తం ఇట్లా మంచిగా అనుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మిగిలినవి కొన్ని తీసి పెట్టినా కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని బిర్యానీ మసాలా వేసుకోవాలి ఒక స్పూన్. మళ్ళీ బిర్యానీ మసాలా వేసుకొని కొంచెం మనం అన్నంలో వాటర్ ఉంటాయి కదా, కొన్ని తీసి పెట్టిన అనమాట. కొంచెం అన్నం డ్రై కాకుండా ఉండాలంటే ఈ వాటర్ పోసుకుంటే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు. బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొన్ని వాటర్లో కుంకుమ పువ్వు కలిపి పెట్టుకోవాలన్నమాట. ఫుడ్ కలర్ వేస్తారనమాట కొందరు, నేనైతే ఫుడ్ కలర్ అయితే ఎప్పుడు వేయను. కొన్ని వేడి వాటర్లో కుంకుమ పువ్వు కలు కుంకుమ పువ్వు కలిపితే మంచిగా ఎల్లో కలర్ వస్తుంది అనమాట. తర్వాత ఇంకా రెండు కిలోల బియ్యం కదా, ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నెయ్యి వేసుకొని ఇంకా దమ్ చేసుకోవాలి బిర్యానీ, దమ్ బిర్యానీ కదా, మంచిగా కొంచెం బరువు పెట్టుకుంటే దమ్ అవుతుంది అనమాట. ఒక థర్టీ మినిట్స్ పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. థర్టీ మినిట్స్ పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. మొత్తం ఇక థర్టీ మినిట్స్ అయింది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. మొత్తం పుదీనా కొత్తిమీర మంచిగా ఇట్లా ఉడికిపోయింది అనమాట. పర్ఫెక్ట్గా అయింది. మసాలా బియ్యం మంచి ఇట్లా కనిపిస్తున్నాయి కదా. పొడి పొడి కూడా సూపర్ పొడి పొడిలాడుతూ వచ్చింది. అగో గంటతోటి ఊపితేనే ఇట్లా మంచిగా ఇట్లా పొడి పొడి పడిపోతుంది కింద గంటతోటి. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. మసాలాలు కూడా మంచిగా ఉప్పు కారము అన్నీ సరిపోయినాయి అనమాట.
ముందే ఏమన్నా ఉప్పు కారం సరిపోకపోతే ముందే వేసుకోవాలి, తర్వాత వేయడానికి రాదు కదా. ముందు వేసుకొని మనం బియ్యం వేసుకునేటప్పుడే చూసుకోవాలన్నమాట. ఇంకా అయిందనమాట బిర్యానీ. సాయంత్రం చేస్తే ఎప్పుడైనా నేను బిర్యానీ చేస్తే సాయంత్రమే చేస్తాను, పొద్దునైతే కాదు కదా, కొంచెం టైం పడుతుంది కాబట్టి. నా పిల్లలు ఇక స్కూల్ నుంచి కాలేజీ నుంచి వచ్చేటప్పటికి చేసి పెడితే తింటారు అనమాట రాగానే. అగో ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది. చికెన్ మటన్ కూడా ఏం పనికిరాదు మష్రూమ్ బిర్యానీ, అంత టేస్ట్ ఉందన్నమాట. తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ చెప్తున్నా నేను. చాలా బాగుంది బిర్యానీ అయితే, సూపర్ నెక్స్ట్ లెవెల్ అనమాట. మా అమ్మాయి అయితే అబ్బా మస్తుంది మమ్మీ చికెన్ మటన్ కంటే కూడా. మాకు మటన్ బిర్యానీ చేస్తేనైతే మటన్కే రెండు వేలు కావాలి. మాకు చాలామంది కదా, మటన్ ఇక రెండు కిలోలు మూడు కిలోలు తెస్తేనే సరిపోతుంది అనమాట. ఇక మష్రూమ్స్ అయితే ఎంత టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయినాయి మంచి, కానీ అంతకంటే టేస్ట్ సూపర్గా ఉంది మటన్ బిర్యానీ కంటే కూడా. ఇక చాలా బాగుంది మమ్మీ తిను మమ్మీ బాగుంది అని అంటే, ఊరికే మమ్మల్ని అడుగుతావు కదా నువ్వు చెప్పావు ఒక్కసారి కూడా అనేసి మా బాబు వీడియో తీస్తుండ అనమాట. సరేలేరా తీయమని చెప్తే తీస్తుండు. చాలా బాగుందండి బిర్యానీ అయితే, సూపర్ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.